కదా.
దానిపై
మెరిట్స్ అండ్ డిమెరిట్స్ మీద స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు అంతే.
అంటే ఎమ్మెల్యేను అంటే మీ పార్టీలోకి వెళ్ళకుండా
మా దగ్గర కండు కప్పలేదుకోలేదే. ఏడైనా మాకు సపోర్ట్ చేస్తున్న ఎమ్మెల్యేలు ఏడైనా కండు కప్పుకున్నారా? ఏడైనా పార్టీ మారినట్టు కండు కప్పుకునేది ఉందా? లేదే.
నెల్లూరులో కూడా ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు కండువా కప్పుకోలేదు కదా సార్.
ఎవరు బాగా అంతలా పసుపు వేసుకొని తిరిగిరు కదా, తెలుగుదేశం మీటింగ్లో పాల్గొంటారు కదా, మామూలు ఏడ మీటింగ్లో పాల్గొనట్లేదా? కాలేదన్నా చెప్తే పసుపు పార్టీ ఆఫీస్లోనే నీట్గా కండు వేసుకుంటారు కదా, వేసుకోవాలా? కండు వేసుకొని తిరుగుతారు కదబ్బా.
సభ్యత్వం తీసుకోలేదు పార్టీ,
పాదయాత్రలో కండు వేసుకొని తిరగలా? కానీ మీకు కాలు కనిపించలా మీకా? యోగలంలో ఒక ఆయన ఆత్మకూరులో తిరుగుతాడు, ఒక ఆయన రూరల్లో తిరుగుతాడు, ఒక ఆయన ఉదయగిరిలో తిరుగుతాడా?
సభ్యత్వం తీసుకోలేదు, సభ్యత్వం తీసుకోలేదు కదా.
కండు వేసుకొని తిరిగిన తర్వాత ఇంకా సభ్యత్వం ఏముందా? కండు వేసుకొని పార్టీ కండు వేసుకొని తిరిగిన తర్వాత ఎట్ట ఇంకా సభ్యత్వం అని చెప్పి ప్రింట్ అది ఆయనకి ఇచ్చిందో లేదో మనం చూడాలా? వాళ్ళు ఇటు పెట్టుకుని ఇరు కదా, మనకి ఇచ్చే సభ్యత్వం తీసుకొని జేబులో కదా పెట్టుకుంటారా?